ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 14వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి 100% మాత్రం జరగబోయేది ఇదే. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు వీరి జీవితం పట్ల అవగాహన ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు, అలాగే పట్టుదలతో ఉండేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అనుకున్నారంటే అది ఖచ్చితంగా చేసి తీరుతారు. ఇక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో అనుకున్నది సాధించడానికి ఎక్కువగా అయితే నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. అలానే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు, అలాగే మంచి గుణగణాలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. ఇక ముందుగా వీరు వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే గనక వ్యాపారాలు చేసే వారికైతే అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వ్యాపారాలు చేసేవారు ఏవైనా పెట్టుబడులు పెట్టినట్లయితే గనక పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి కూడా అధికంగా పొందుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారి ఆర్థిక స్థితి పరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఆర్థికంగా వీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తూ ఉంటారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం ఉండదు.
ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది బాగా వచ్చేస్తూ ఉంటుంది. వీరు అప్పుడు ఏమనుకుంటారంటే వీరు ఏ జన్మ పూజ చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా కింద స్థాయిలో ఉన్నవారు ఇంత బాగా పై స్థాయికి వచ్చేసారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారు కూడా తిరిగి మీ జీవితంలోకి వచ్చి ఉంటారు. మీ సందేహం లేదు, అంతా కూడా మీకు ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలోనూ కూడా మీకు అదృష్టం అనేది చూస్తారు. ప్రతి ఒక్కరి సపోర్టు మీకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే కోరుకుంటున్నారంటే మీ జీవితంలో ఎలా మారాలి, మీరు కోరుకున్న విధంగా మారబోతారు. అన్ని విధాలుగా మీకు అదృష్టం అనేది అధికంగా ఉంటుంది. కనుక మీకు వచ్చిన దాంట్లో కొంచెం సహాయం చేయడానికైతే ప్రయత్నం చేయండి. అంటే సహాయం కోసం మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి సహాయం చేయండి. దానికి తగ్గట్టుగా మీరు ఫలితం అనేది కూడా మీ జీవితంలో తప్పకుండా చూస్తారు. ఈ కుంభరాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా ఉన్నది. కాబట్టి మీరు ఎక్కువగా మార్పు అనేది మీ జీవితంలో తప్పకుండా చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఇక ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే గనక ఉద్యోగాలు చేసేవారికి కూడా అనుకోలేదని బాగానే కనిపిస్తుంది. అలాగే ఉద్యోగ పరంగా మీరు ఏమాత్రం కూడా ఆలోచించే అవసరం లేదు. అంతా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితాన్ని తప్పకుండా చూస్తారు. ఇక ఈ కుంభరాశి వారికి మీరైనా గృహ నిర్మాణం చేయాలని ఆలోచన చేసినట్లయితే గనక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. అంటే ముఖ్యంగా గతంలో ఆర్థిక డబ్బు సరిగ్గా లేకపోతే అప్పు చేసి కడితే మళ్ళీ అప్పు తీర్చగలమా లేదా ఇలాంటి ఆలోచన అనేది మీకు ఉండటం కారణంగా గృహ నిర్మాణం చేయలేకపోయాం. ఎప్పుడొకప్పుడు టైం వచ్చినప్పుడు చేయాలని మీరు ఆగి వెయిట్ చేస్తున్నట్లయితే గనక ఇకపై మీరు వెయిట్ చేయకండి. ఇది మీకు కొంచెం అనుకూలంగానే కనిపిస్తూ ఉంటుంది. కనుక గృహ నిర్మాణం చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే మీరు పూర్తి చేసేస్తారు. దీని గురించి మీరు ఆలోచించే అవసరం అయితే లేదు. అయితే ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా అదృష్టం అనేది వారి జీవితంలో తప్పకుండా చూస్తారు. అలానే సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవం కోల్పోయినా బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీకు తిరిగి పొందగలుగుతారు. మీరు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. అన్ని కష్టాలు కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఇప్పుడు అంతా మంచి జరుగుతుంది. మీరు దేని గురించి కూడా ఆలోచించే అవసరం అయితే లేదు. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున అన్ని విధాలు కూడా అదృష్టం అనేది కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా మీకు లభిస్తూ ఉంటుంది. మీకు అంతా అనుకూలంగా ఉంది. మీరు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించిన అవసరం అయితే లేదు.
అయితే ప్రతి విషయంలోనూ కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. ఈ రాశివారు ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు మాత్రం కూడా ఆలోచించిన అవసరమైతే లేదు. మీకు ఈ వచ్చే అదృష్టాలు మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. ఈ కుంభరాశి వారికి అయితే ఇప్పుడు అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీ కెరియర్ పరంగా అయితే అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. ఇక మీకు గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కెరియర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. కెరియర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించిన అవసరమైతే లేదు. అంత అద్భుతమైనటువంటి అదృష్టం అనేది ఇప్పుడు మీకు అధికంగా చూస్తారు. ఇక ఈ కుంభరాశి వారికైతే మార్చి 14వ తేదీన శుక్రవారం రోజున అయితే మీకు కొన్ని బాధ్యతలు కూడా పెరుగుతాయి. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇక మీరు చిత్తశుద్ధితో చేసే పనుల వల్ల అంతా మంచి జరుగుతుంది. సంచలన నిర్ణయాలు ఇబ్బంది పెడతాయి. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. కనుక ఈ కుంభరాశి వారికైతే ఇలా జరగబోతుంది. అలాగే మీకు ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మీ ఇష్ట దైవాన్ని నామాన్ని జపిస్తే మరిన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక ఈ కుంభరాశి వారికైతే మార్చి 14వ తేదీన శుక్రవారం రోజున 100% మీరు కని విని అదృష్టాన్ని అయితే ఈ కుంభరాశి వారు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక మీరు కొంచెం దాన ధర్మాలు కూడా చేయటం వల్ల మీకు అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది. కనుక ఈ కుంభరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.